శంషాబాద్ ఎయిర్పోర్ట్స్ లో విదేశీ కరెన్సీ స్వాధీనం. అరవై ఏడు లక్షల రూపాయల విలువైన అమెరికన్ డాలర్స్ ని సీజ్ చేశారు అధికారులు. తనిఖీల్లో భాగంగా ఒక ప్యాసింజర్ పై మొదట అనుమానం వచ్చింది. అయితే ఆరా తీసి చూస్తే పొంతనలేని సమాధానాలతో లగేజ్ లో సోదాలు చేసి చూశారు. ట్రాలీలో దాచిపెట్టిన డబ్బుని ఎంతో చాకచక్యంగా పట్టుకున్నారు డిఆర్ఎస్ సిబ్బంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో విదేశీ కరెన్సీ స్వాధీనం చేసుకున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఒక ప్రయాణికుడు ఎంతో చాకచక్యంగా తన లగేజ్ బ్యాగ్ లో ఆ కరెన్సీని క్యారీ చేశాడు. మొత్తం అరవై ఏడు లక్షల రూపాయల విలువైన అమెరికన్ డాలర్స్ అవి. తనిఖీల్లో భాగంగా ఒక ప్యాసింజర్ పై మొదట సిబ్బందికి అనుమానం వచ్చింది. ఆరా తీస్తే పొంతన లేని సమాధానాలు చెప్పాడు. దీంతో అతడి లగేజ్ ని సోదా చేసి చూస్తే ఈ డబ్బు బయటపడింది. ట్రాలీలో దాచిపెట్టిన డబ్బును చాకచక్యంగా పట్టుకున్నారు డిఆర్ఎస్ టీం.